హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Nanchi Vlogs and food. ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తాను. పిల్లలు ఎలాగో సమ్మర్ అన్నాలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఆ స్నాక్స్ ఈ స్నాక్స్ అని చెప్పేసి ఒకటే గొడవ చేస్తూ ఉంటారు కదా. వాళ్ళకి హెల్తీగా ఇలా లడ్డు చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. రోజుకొక లడ్డు ఇచ్చామంటే చాలండి, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. దానికి తోడు సమ్మర్లోనే కదా మన పిల్లలు మనకి దొరికేది. మిగతా రోజుల్లో అయితే అసలు తినమంటే స్కూల్కి పరిగెత్తుతూ అడావిడి అడావిడిగా ఉంటారు కదా. రండి, ఒక మంచి హెల్తీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే ఇంట్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ అలాగే ఉండిపోయినాయి. ఇంకా పిస్తా పప్పు ఒక కప్పు, జీడిపప్పు ఒక కప్పు, బాదం పప్పు ఒక కప్పు, దాంతోపాటు అవిసె గింజలు ఒక హాఫ్ కప్పు అండ్ అక్రోట్స్ వన్ కప్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత నువ్వులు కూడా ఒక పావు కప్పు తీసుకున్నాను. మిగతావన్నీ మాత్రం వన్ వన్ కప్పు తీసుకున్నాను. అవిసె గింజలు నువ్వులు మాత్రం ఒక హాఫ్ కప్పు అవిసె గింజలు, పావు కప్పు ఏమో నువ్వులు అయితే తీసుకున్నాను. ఇంకా వంట కింద తోటకూర పులుసు చేద్దాంలే అని చెప్పేసి ఆకుకూరలు అయితే తీసుకున్నానండి. ఇంకా ఈలోపు వీటిని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇది పిల్లలకి ఇచ్చామంటే వెయ్యి ఏనుగుల బలం అయితే వస్తుంది. ఎండల్లో పడి ఆడుతూ ఉంటారు కాబట్టి రోజుకు ఒక చిన్న లడ్డు తింటే చాలండి. ఈ క్వాంటిటీలో చేసామంటే నెలంతా ఉంటాయి ఈ లడ్లు, పాడవవు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే. దానికి తోడు నేను దీంట్లో షుగరు అలాంటివి ఏమీ వాడను, జస్ట్ డ్రై ఫ్రూట్స్తోనే లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా సున్నుండల్లో అయితేనేమో ఎక్కువ బెల్లము నువ్వులు ఎక్కువ ఉంటాయి కదా, అలా కాకుండా దీంట్లో అయితే అవి ఏమీ ఎక్కువ ఉండవండి. హెల్తీగా కూడా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత నువ్వులనైతే బాగా చిటచిటా అనేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత అవిసె గింజలను కూడా వేపుకోవాలి. నల్ల నువ్వులు తీసుకుంటే హెల్త్కి రిచ్ కాల్షియం ఉంటుంది అంటారు కదా, అందుకని నల్ల నువ్వులు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత అవిసె గింజలను కూడా బాగా వేపుకోవాలి. ఎక్కువ చిటచిటా అనేస్తాయి, మొహం మీద వచ్చి పడతాయి. అందుకని చెప్పేసి ఈ విధంగా ప్లేట్ పెట్టుకొని వేపుకోవాలి. చూసారు కదా ఎలా అంటున్నాయో చిటపట. ఇంకా సరే అవి కూడా వేగిపోయినాయి. ఇంక నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి వేపుకుంటూ ఈ విధంగా వేపుకొని మిక్సీలోకి తీసుకొని లైట్గా బరగ్గా మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి ఫస్ట్. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, అక్రోట్స్ మరీ ఎక్కువ వేగక్కర్లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత వీలుంటే కొంచెం నెయ్యి వేసుకొని వేపుకోవచ్చు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్, లేకపోతే అట్లాగే డ్రైగా కూడా వేపేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్లో నుంచే కొంచెం ఆయిలీ ఆయిలీనెస్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇంకా తర్వాత వీటన్నిటిని ఊరికి అలా పొట్టేం రాదులేండి, పై పైన అలా ఓ రెండు సార్లు చాట్లో వేసుకొని చెరుక్కున్నాను, ఎందుకంటే ఏమన్నా పట్టు కానీ ఏమన్నా ఉంటే పోతాయిలే అని చెప్పేసి.
ఇంకా తర్వాత వీటన్నిటిని చల్లారిన తర్వాత మిక్సీలోకి అయితే తీసుకొని ఈ విధంగా కొంచెం చూసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత షుగర్ వాడినన్నాను కదా, షుగర్ ప్లేస్లో ఈ విధంగా ఖర్జూరాలు, మెత్తటి ఖర్జూరాలు అయితే ఒక గుప్పెడు తీసుకున్నానండి. దాంట్లో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసేయాలి. ఆ తర్వాత ఒక గుప్పెడు కిస్మిస్ కూడా తీసుకున్నాను. ఈ ఎండలకి ఖర్జూరాలు కిస్మిస్ తగలడం వల్ల పిల్లలు డీహైడ్రేట్కి గురవకుండా ఉంటారు, అట్ the same time దాహం వేయకుండా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత కొంచెమే బెల్లం తీసుకున్నాను, ఒక హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ముందుగా అవిసె గింజలు, నువ్వులైతే పొడి చేసుకున్నాను. ఆ తర్వాత జీడిపప్పు, బాదం పప్పు అవి కూడా పొడి చేసుకున్న తర్వాత వీటిని కూడా వేసేసి మెత్తగా పేస్ట్ లాగా రుబ్బేసుకున్నాను. ఇంకా వీటన్నిటిని వేసుకొని తేనె అయితే ఎక్కువ నెయ్యి వేసుకుంటే మరీ ఆయిల్ నెయ్యి నెయ్యిగా అనిపిస్తుంది. అలా కాకుండా కొంచెం ఒక నాలుగు టేబుల్ స్పూన్లు తేనె కానీ వేసుకున్నామంటే కలుపుకోవడానికి చాలా బాగా ఉంటుంది. వీటన్నిటిని మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకొని ఈ విధంగా ఉండలు చుట్టుకొని రోజుకి ఒక్కటి ఇచ్చామంటే చాలు, పిల్లలకి వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Bye friends.